ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ మంది IT employees ని కలిగి ఉన్న ప్రముఖ సంస్థ టి.సి.ఎస్ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ మరియు బీసీఏ కోర్సులకు నిర్వహించిన ప్రాంగణ ఎంపికల్లో ఏసీఎన్ డిగ్రీ కళాశాలకు చెందిన 48 మంది విద్యార్థులు ఎంపికైనట్లు ఏసీఎన్ సంస్థల చైర్మన్, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ తెలియజేశారు. ఎంపికైన విద్యార్థులు టీసీఎస్లో రెండు విభాగాల్లో పనిచేయనున్నట్లు తెలిపారు. టీసీఎస్ ఇగ్నైట్ మరియు టీసీఎస్ స్మార్ట్ హైరింగ్ విభాగాల్లో ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల విద్యార్థులు ఎంపికైనట్లు విద్యా సంస్థల చైర్మన్, మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో IT జాబ్స్కి ఇంత ఎక్కువ మంది ఎంపిక అవటం చాలా ఆనందాన్ని ఇస్తోందన్నారు. అలానే తమ కళాశాలలో ఇస్తున్న ట్రైనింగ్ పై నమ్మకం మరింత పెంచుతుందని తెలిపారు. ఎంపికైన విద్యార్థులు అందరూ ఆగస్టు మాసంలో టీసీఎస్ కంపెనీలో జాయిన్ అవుతారు. ఈ సందర్భంగా తమ కళాశాల ఏ లక్ష్యాలనైతే పెట్టుకుని పనిచేస్తోందో ఆ లక్ష్యాన్ని చేరుకోవటం కోసం ప్రతిరోజు స్టూడెంట్స్ యొక్క స్కిల్స్ డెవలప్ చేయటం కోసం కృషి చేయటం జరుగుతోందని తెలిపారు. ఎంపికైన విద్యార్థులను ఆయన అభినందించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ IT ఇండస్ట్రీలో వస్తున్న మార్పులను, అలాగే కొత్తగా వస్తున్న టెక్నాలజీని దృష్టిలో పెట్టుకుని విద్యార్థులను టెక్నికల్ స్కిల్స్ వైపు కూడా పూర్తి స్థాయిలో ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతోందని తెలిపారు. టెక్నికల్ స్కిల్ డెవలప్మెంట్ కోసం ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ 24/7 AI వంటి ప్రముఖ వర్చువల్ ప్లాట్ఫామ్స్తో అవగాహన ఒప్పందాలు చేసుకున్నట్లు తెలిపారు. ఎంపికైన విద్యార్థులను ఆయన అభినందించారు.
ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఈ ప్రాంతంలో గత 36 సంవత్సరాలుగా ఎంతోమంది స్టూడెంట్స్కి ఓ మంచి లైఫ్నిచ్చే ఈ కాలేజీ నుంచి ప్రతి అకాడమిక్ ఇయర్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులందరికీ ఉద్యోగ భద్రతని కల్పించే క్రమంలోనే ఈ సంవత్సరం కూడా ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ నుంచి 93% స్టూడెంట్స్ క్యాంపస్ సెలక్షన్ అయ్యి ఈరోజు బయటకు వెళ్తూ ఉంటారు. అదే క్రమంలో ఈరోజు ప్రపంచంలోనే ఎక్కువ మందికి IT జాబ్స్ని క్రియేట్ చేస్తున్న టీసీఎస్ ఈరోజు ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ నుంచి ప్రతి సంవత్సరం టీసీఎస్కి స్టూడెంట్స్ సెలెక్ట్ అవుతా, మరి ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో IT జాబ్స్కి ఏ రకంగా అయితే ఉందో అలాంటి సిచ్యువేషన్లో కూడా ఈ అకాడమిక్ ఇయర్ టీసీఎస్ కంపెనీ 48 మంది ASN degree college students select అవటం మాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ కాలేజీ ఈ అకాడమిక్ ఇయర్ అంటే గడిచిన బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ కానీ డిగ్రీ ఫైనల్ ఇయర్ గడిచిన సంవత్సరం వాళ్ళు ఎగ్జామ్స్ రాశారు. ఎగ్జామ్స్ రాయక ముందు నుంచి సుమారు 4 నెలల నుంచి అనేక కంపెనీస్లో వాళ్ళు ఇంటర్వ్యూకి అటెండ్ అవటం, సెలెక్ట్ అవటం, అలాగే డిగ్రీ ఫైనల్ ఎగ్జామ్స్ జరిగినాక ఇప్పుడు ఇన్ఫోసిస్ టీసీఎస్ కంపెనీ 48 మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అవటం, ఇవన్నీ ఏంటంటే కాలేజ్ ప్రిన్సిపల్ రామచంద్ర గారు ఈ కాలేజీలో చదువుతున్న స్టూడెంట్ జాబుని, ఆ జాబుని వాడికి ఎట్టి పరిస్థితుల్లో వాడు డిగ్రీ కంప్లీట్ అయ్యి వెళ్ళే లోపల ఒక జాబ్ ఇవ్వాలన్న ఉద్దేశాన్ని సక్సెస్ఫుల్గా చేయటం, యూనివర్సిటీ సిలబస్ని ఆ సిలబస్తో పాటు స్కిల్స్ని కాలేజ్ అనేక కంపెనీస్తో ఉన్న ఎంఓయూని, అలాగే కాలేజ్ అనేక సంస్థలతో పెట్టుకున్న ఎంఓయు, ఇవన్నీ వెరసి కాలేజీలో చదువుతున్న ప్రతి స్టూడెంటు ఉద్యోగ భద్రతనిచ్చే స్థాయికి ఈరోజు ఏఎస్ఎన్ డిగ్రీ వచ్చింది. ఇదేదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చరిత్ర కాదు, 36 సంవత్సరాల కష్టం. ఈరోజు ఏ ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీతో పోటీ పడలేని సిచ్యువేషన్ని ఈరోజు tenali ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ. నేను ఈ మాట చెబుతున్నానంటే ఇదివరకు నేను ఆషామాషికి చెప్పటం లేదు. ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ ఈరోజు ఈ గుంటూరు జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ డిగ్రీ కాలేజీలో హైయెస్ట్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఒక కాలేజీలో ఒక కాలేజీ స్ట్రెంత్ వైజ్. అలాంటి ఏఎస్ఎన్ కాలేజీ ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్కి కన్నా మిన్నగా డిగ్రీ కాలేజీ లెవెల్లోనే జాబ్స్ని క్రియేట్ చేస్తున్నాం డిగ్రీ కాలేజ్.
ప్రముఖ IT కంపెనీ టీసీఎస్ తన IT విభాగం కోసం బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ బీసీఏ చదువుతున్న ఫైనల్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్స్ కోసం నిర్వహించిన క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో 2025 డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు 48 మంది IT జాబ్స్కి సెలెక్ట్ అవడం జరిగింది. టీసీఎస్ డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులకి రెండు IT విభాగాల్లో రిక్రూట్మెంట్ చేస్తారు. ఒకటి టీసీఎస్ ఇగ్నైట్ అంటారు, రెండోదేమో టీసీఎస్ స్మార్ట్ హైరింగ్. ఈ రెండింటిలో కలిపి 48 మంది విద్యార్థులు ఉన్న పరిస్థితుల్లో సెలెక్ట్ అవటం అనేది చాలా ఆనందించదగ్గ విషయం.
నా పేరు భార్గవి. నేను I'm studying ASN degree college. So మేము టీసీఎస్ ఇగ్నైట్కి సెలెక్ట్ అయ్యాము. మేము ఎక్స్పెక్ట్ చేసిన ప్యాకేజ్ వచ్చింది మాకు. So we are very happy and we are thankful for our principal sir. మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చారు అండ్ లైఫ్ స్కిల్స్లో మమ్మల్ని బాగా ట్రైన్ చేశారు. సో ఇది చాలా మంచి opportunity and I'm looking forward to join and to explore even more.
Hello అండి, నా పేరు ప్రవీణ్. నేను ఫైనల్ ఇయర్ బీఎస్సీ చదువుతున్నాను. ఇక్కడ టీసీఎస్ IT job రావటం జరిగింది. ఇది ఎగ్జామ్ ఏమో గుంటూరులో జరిగింది. దానికి మేము అటెండ్ అవ్వటం జరిగింది. అంతేకాకుండా లైఫ్ స్కిల్స్ కూడా కాలేజ్లో బాగా చెప్తారు. ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ట్రైన్ చేశారు ఇలా జాబ్ రావడానికి.
నా పేరు సాయి వెంకట మనోహర్. నేను ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో థర్డ్ ఇయర్ చదివాను. ఇక ఈ సంవత్సరం నాకు టీసీఎస్లో క్యాంపస్లో రిజిస్టర్ అయ్యాను. టీసీఎస్లో రిజిస్టర్ అయ్యాను. గుంటూరుకి వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను. నాకు ఇంటర్వ్యూలో నన్ను సెలెక్ట్ చేశారు. నాకు టీసీఎస్లో జాబ్ వచ్చింది. దీనికి కారణం మా ప్రిన్సిపల్ సార్, అలానే ఈ ఏఎస్ఎన్ కాలేజీలో స్టాఫ్, ముఖ్యంగా శ్రావణి మేడం అను సాయి సారు, స్టాట్ సారు, వీళ్ళిద్దరూ నాకు చాలా సపోర్ట్ చేశారు. ఏది అడిగినా కానీ నాకు చాలా తోడుగా ఉన్నారు. ఈ సందర్భంలో నేను మా ప్రిన్సిపల్ సార్ కను మా కాలేజ్ యొక్క.